మొత్తానికి ఈ అఘోరిని తీసుకొచ్చి చంచల్గూడ జైల్లో చెట్టు మేపుతున్నారు, అంత చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు అఘోరిని విచారణ చేస్తుంటే ఒక్కొక్క నిజాలన్నీ బయటకు వస్తున్నాయి. అఘోరి అకౌంట్లో ఆయన అకౌంట్లో కాకుండా బయట ఎన్ని కోట్ల డబ్బులు ఉన్నాయో మొత్తం విచారణ అంతా బయటపడుతుందట. మొత్తానికి అది వింటుంటే అధికారులు కూడా షాక్ అవుతున్నారట. మొత్తానికి కోట్ల కోట్ల డబ్బులు ఎట్లా సంపాదించినారు ఆయన, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇంత డబ్బులు ఎట్లా వచ్చినాయని అధికారులే విస్తుపోతున్నారట. మొత్తానికి ఈ ఇంటరాగేషన్ చేస్తుంటే మనోడికి ఇచ్చే ట్రీట్మెంట్ కూడా అట్లనే ఉంది. ఆ ట్రీట్మెంట్ వల్లనే మనం మొత్తం చెప్తుంది. ఎందుకంటే నువ్వు నిజాలు చెప్పకపోతే బయటికి పోవు, నువ్వు జీవితకాలం జైల్లోనే ఉంటావు అంటే ఉండు, ఉంటే మాత్రం ఇట్లనే ఉంటుంది, ఇంక నీకు నాలుగు గోడలు తప్ప ఏముండదు, ఇక్కడ నువ్వు బయట ఉన్నట్టుగా అయితే ఉండదు. నువ్వు మొత్తానికి నిజాలు చెప్తే మాత్రం నీకు డెఫినెట్గా బెయిల్ వస్తుంది, బయటికి పోతావు అని చెప్పేసి అధికారులు కూడా అదే విధంగా అడిగితే ఒక్కొక్కళ్ళ పేర్లు చెప్తున్నాడట. మొత్తానికి డబ్బుల గురించి చెప్తుంటే వాళ్ళకు కళ్ళు బైర్లే గమ్ముతున్నాయి. మొత్తానికి ఏం చేసినావు అంటే నేను ఒక పూజకు పది లక్షలు తీసుకుంటా అంటున్నాడట. ఒక పూజకు పది లక్షలు తీసుకుంటా, అట్లా పొలిటీషియన్ దగ్గర వందల మంది దగ్గర నేను పూజలు చేసిన, అందుకే ఒకళ్ళ దగ్గర పది లక్షలు, ఒక దగ్గర ఇరవై లక్షలు, ఒక దగ్గర యాభై లక్షలు కూడా తీసుకున్నా. కోటి రూపాయలు డబ్బులు ఇచ్చిన పొలిటీషియన్ కూడా ఉన్నాడట ఈయనకి. కోటి రూపాయలు ఇచ్చి పూజ చేయించుకోవడం ఏందిరా నాయన, మీ కర్మ కాకపోతే ఈడ దొరికిండా మీకు? ఏం చేసిండు మరి అంతగానే ఏమొచ్చింది, మరి దానిని ఫలించిందా? ఆ కోటి రూపాయలకు మన పది కోట్లు ఏమైనా వచ్చినాయా? ఆ కోటి రూపాయలతో పూజ చేసుకుంటే అన్న ఫలితం దక్కిందా? మరి ఏం జరిగింది? కోటి రూపాయలు ఈ అఘోరి అని చెప్పుకునే శ్రీనివాస్కి ఇచ్చి మీరు ఎట్లా పూజ చేయించుకున్నారు? పది లక్షలు, ఇరవై లక్షలు, పదిహేను లక్షలు, ము ముప్పై లక్షలు, కోటి రూపాయల దాకా డిమాండ్ ఉందా? నీ మన జీవితంలో చూడలేదు ఏ ఒక స్వామీజీకి కూడా ఇంత డిమాండ్ ఉండదేమో. మరి కోటి రూపాయలు ఇచ్చి పూజ చేయించుకోవడం అనేది నా జీవితంలో ఇప్పటిదాకా ఈయనలే చూడలే. అసలు ఎంత పెద్ద పెద్ద క్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు ఉంటాయి, జ్యోతిర్లింగాలు ఉంటాయి, పెద్ద తిరుపతి లాంటి ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. మరి అక్కడ ఎంతోమంది సాధకులు, ఎంతోమంది అఘోరాలు, ఎంతోమంది అయ్యగారులు, ఎంతోమంది పురోహితులు, ఎంతోమంది జ్యోతిష్య పండితులు, ఎంతోమంది ఇటువంటి పెద్ద పెద్ద స్వామీజీలు ఉన్నటువంటి మన దేశంలో కోటి రూపాయలు ఇచ్చి పూజ చేయించుకున్న దాఖలాలు మాత్రం లేవు. మరి వీడికి కోటి రూపాయలు ఇచ్చి పూజలు చేయించుకున్నారా నాయన మీరు? ఇప్పుడు ఈయన అకౌంట్లో కోట్లు కోట్లు ఉన్నాయి, బయట కూడా బ్లాక్ మనీ దాచిపెట్టిరట, వజ్ర వైడూర్యాలు కూడా ఉన్నాయని చెప్తున్నాడట. ఇవన్నీ ఎట్లా సంపాదించండు, ఎట్లా నమ్మి ఇచ్చిర్రు నాకు అర్థం కావట్లే. నువ్వు ఏం నువ్వు ఏం మాటలు చెప్పినవురా నాయన అఘోరి, నేను అఘోరి అనొద్దు, ఏం మాటలు చెప్పినావురా శ్రీనివాస్, నీకు ఇంత టాలెంట్ ఎక్కడది నాయన? మళ్ళీ కట్ చేస్తే అక్షరం ముక్కరాదు, ఏలు ముద్ర గాడాడు. ఎక్కడో చిన్నతనంలో పారిపోయిండు. దొంగలు, దొంగతనాలు, దొంగలాగా దొంగతనాలు చేసుడు, ఇక డ్రగ్స్, నార్కోటిక్స్, అన్ని గాంజా, అస్సలు మనోడు చేయందంటూ లేదట. అన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి. నేను చేయనిది లేదంటున్నాడట. అసలు నేను నా జీవితంలో నేను చేయని పనే లేదు, అన్నీ చేసిన, అన్నీ అనుభవించిన, ఇప్పుడు ఇట్లున్నా, నన్ను పట్టుకున్నారు, మీకు ఎంత కావాలో చెప్పు మీకు ఇస్తా, మీకు ఎన్ని కోట్లు కావాలో చెప్పు మీకు ఇస్తా అంటున్నాడట. అంత డిమాండ్, అంత ఇప్పుడు మనోడికి పోలీసులు కూడా పిచ్చోళ్ళు అవుతున్నారు జైల్లో. మీకు ఎంత కావాలో చెప్పిస్తా, ఎవరో ఎవరు ఎవరెవరు అకౌంట్లోకి ఎంత కొట్టాలో చెప్పు అంటున్నాడట.
మరి అన్ని పైసలు ఎక్కడో నాకు అర్థం కావట్లేదు. మొత్తానికి మాత్రం ఇదొక నాకు తెలిసి హిస్టరీ అని చెప్పాలి. ఈ హిస్టరీ మిస్టరీ లాగా మారలే ఉంది. ఇది కథ.